Dadasaheb Phalke ఈ అవార్డు పొందాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. తెలుగు ఇండస్ట్రీ నుండి కూడా ఈ అవార్డు కొందరిని వరించింది. ఈ ఏడాదికి గాను దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. లెజెండరీ నటుడు మిథున్ చక్రవర్తికి ఈ గౌరవం లభించింది. ఈ సందర్భంగా ఆయనపై స్పెషల్ స్టోరీ.
ఇండియాలో సినిమా వాళ్లకిచ్చే అత్యుత్తమ పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే. ఈ ఏడాది ఈ ప్రతిష్టాత్మక అవార్డు బాలీవుడ్ విలక్షణ నటుడు మిథున్ చక్రవర్తిని వరించింది. అక్టోబర్ 8న జరగనున్న నేషనల్ అవార్డ్స్ ప్రెజెంటేషన్ ఈవెంట్లో ఈ పురస్కారాన్ని మిథున్ చక్రవర్తి అందుకోనున్నారు. కేంద్ర సమాచార మంత్రి అశ్విని వైష్ణవ్ ట్విట్టర్ వేదికగా ఈ అవార్డును ప్రకటించారు. 1950లో కోల్కతాలో జన్మించిన మిథున్ 1976లో మృగాయ అనే సినిమాతో నటుడిగా అరంగేట్రం చేశారు. తొలి చిత్రంతోనే ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు అందుకున్నారు మిథున్. ఆ తర్వాత Bansari, Amardeep, Saahas, Wanted, Boxer, Trinetra, Dushman, Dalal, Bheeshma, Sultan, Guru, Kick, Boss, Disco Dancer ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు మిథున్ను స్టార్ను చేశాయి. హిందీ మాత్రమే కాదు, బెంగాలీ, కన్నడ, ఒరియా, భోజ్పురి, తెలుగు చిత్రాల్లోనూ నటించారు మిథున్. తెలుగులో గోపాల గోపాలలో దొంగ స్వామీజీగా ఆయన నటన అద్భుతం. మలుపు అనే సినిమాలోనూ నటించారాయన. 2024 ఆరంభంలో ఆయనకు పద్మభూషణ్ వచ్చింది. ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కేకు ఎంపిక కావడంతో మిథున్ ఫ్యాన్స్ సంబరాల్లో మునిగిపోయారు.